నమస్తే, నేను మీ సతీష్, రైతుతో మాట, రైతు కోసం నా బాట యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ హ్యూమిక్ యాసిడ్ గురించి. ఇది కాంబినేషన్ ప్రోడక్ట్. దేంట్లో అయినా ఏ పంటలో అయినా ఇచ్చుకోవచ్చు మనం. ఏ కాంబినేషన్ అయినా పురుగు కానీ ముడతకు కానీ ఏ పంటలో అయినా దీన్ని ఇవ్వచ్చు. సాయిల్ అప్లికేషన్ కానీ, డ్రిప్ కానీ, పైన స్ప్రేయింగ్ కానీ. దీని గురించి పూర్తి డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది హ్యూమస్ అనే ఒక పదార్థం నుంచి వస్తుంది. ఈ హ్యూమస్ అంటే మొక్కలు కానీ జంతువులు కానీ కుళ్ళిపోయి కొన్ని సంవత్సరాలు భూమిలో కప్పబడి ఉన్న ఒక నల్లటి పదార్థం. దాంట్లో ఒక ఒక పార్ట్ మన హ్యూమిక్ యాసిడ్. ఇది కొన్ని వేల సంవత్సరాలు భూమిలోనే ఉంటుంది. దీంట్లో యాక్చువల్గా ఇది మనకి మొక్కలపైన స్ప్రేయింగ్ చేసినప్పుడు కానీ దీన్ని యూజ్ చేసినప్పుడు ఇది నేలని గుల్లబారుస్తుంది. దాని ద్వారా మీకు నేల గాలి ప్రసరణ బాగా జరుగుతుంది మొక్కల వేర్లకి. దాంతోపాటు మీకు నీటి నిల్వ సామర్థ్యం బాగా పెరుగుతుంది సాయిల్కి. ప్లస్ దీన్ని దీన్ని యూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మొక్క భూమిలో ఉన్న పోషకాలని, న్యూట్రియంట్స్ని కానీ, మనం ఇచ్చిన ఎన్పికే మందులు, అడుగు మందులు కానీ ఇది మొక్కకి అందించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది సహజంగా చిలేటెడ్ గుణాలు కలిగి ఉంటుంది. దానివల్ల మొక్క న్యూట్రియంట్స్ ఏదన్నా కానీ మొక్కకు బాగా అందించగలుగుతుంది. ఆ న్యూట్రియంట్స్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకు మొక్క గ్రోత్ కానీ, ఆ వేరు వ్యవస్థ మంచి దృఢంగా రావడం కానీ, కాండం గట్టిగా వస్తుంది. దీని ద్వారా మనకి పంట దిగుబడి అధికంగా వస్తుంది. దీన్ని మనం వాడుకునేది లైక్ డోసేజ్ ఎలా అంటే మూడు వందల నుంచి ఐదు వందల ఎంఎల్ స్ప్రేయింగ్లో ఇచ్చుకోవచ్చు. సాయిల్ అప్లికేషన్ అయితే మనం దాన్ని ఒక లీటరు వరి పొలంలో ఒక లీటరు హ్యూమిక్ యాసిడ్ తీసుకొని దాన్ని ఇసుకలో కానీ అడుగు మందు లైక్ పిండి బస్తాల్లో దేంట్లో అయినా కలుపుకొని చల్లుకోవడం వల్ల భూమి గుల్లబారి నీటి తీసుకునే సామర్థ్యం, హోల్డ్ చేసుకునే సామర్థ్యం ఎక్కువ వస్తుంది. ప్లస్ గాలి ప్రసరణ బాగా జరుగుతుంది. ఆటోమేటిక్గా మనకి వేరు వ్యవస్థ దృఢంగా అవుతుంది. దానివల్ల అధిక దిగుబడులు వస్తాయి. డ్రిప్లో కూడా ఇచ్చుకోవచ్చు మనం. రెండు లీటర్లు రెండున్నర లీటర్ ఇవ్వచ్చు ఒక ఎకరాకి. దానివల్ల మనకి మొక్క వేరు వ్యవస్థ గట్టిగా ఉంటుంది. కాపు కూడా అధిక కాపు రావడానికి మనకి ఇది మంచిగా పనిచేస్తుంది. ఇది హ్యూమిక్ యాసిడ్ గురించి. ఇది మనం ఫస్ట్ మనం స్ప్రేయింగ్కి అయితే నెల రోజుల లోపల ఇచ్చుకుంటే పై పంట ఏదైనా పంటకి ఇది బాగా పనిచేస్తుంది. ఆ తర్వాత ఇచ్చుకునే వన్ బై వన్ ఒకటి చెప్తాను నేను. ఇది మనకు సహజంగా నల్లగా వస్తుంది. ఇది పౌడర్ ఫామ్లో దొరుకుతుంది, లేదంటే లిక్విడ్లో దొరుకుతుంది. పౌడర్ ఫామ్ అయితే ఒక ఎకరాకి పావు కిలో తీసుకొని వాటర్లో కలుపుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు. లేదంటే లిక్విడ్ అయితే దాన్ని ఒక ఎకరాకి మూడు వందల ఎంఎల్ నుంచి ఐదు వందల ఎంఎల్ దాకా ఇచ్చుకుంటే బాగుంటుంది. ఈ ఈ సపోర్టు లేదంటే కాంబినేషన్ ప్రొడక్ట్లు మీరు మొక్క ఎదుగుదల, మొక్క వేసిన కాడ నుంచి డిఫరెంట్ స్టేజ్లో డిఫరెంట్ యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ముందుగా చెప్పినట్టు ఒక్కొక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని చూసుకొని మీరు వాడుకుంటే మంచి దిగుబడులు సాధించవచ్చు.